అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆయన పెట్టిన ఒక్క డిమాండ్ ఇప్పుడు పాకిస్తాన్ను ఒక పెద్ద సంక్షోభంలోకి నెట్టేసింది. ఆ దేశ సైనిక నాయకుడు ఒక అగ్నిపరీక్షను ఎదుర్కొంటున్నారు. ఈ విశ్లేషణలో ఈ క్లిష్టమైన పరిస్థితి ఏంటో లోతుగా పరిశీలిద్దాం. డొనాల్డ్ ట్రంప్ మళ్లీ వస్తే ఆయన అమెరికా ఫస్ట్ పాలసీ మళ్లీ తెరపైకొస్తుంది. దాని అర్థమేంటంటే, ఇకపై ప్రపంచ భద్రతా భారాన్ని మేం మోయం, మీ ప్రాంతాల్ని మీరే చూసుకోండి అని అమెరికా తేల్చి చెప్తోంది. దీనివల్ల కొన్ని దేశాలపై ఊహించని భారం పడబోతోంది. అయితే ఈ బాధ్యత ఎవరు తీసుకుంటారో? ముఖ్యంగా ట్రంప్ పాలసీ వల్ల ఒక దేశం ఇప్పుడు చాలా పెద్ద సమస్యలో చిక్కుకుంది. ఆ దేశం ఇప్పుడొక పెద్ద సంక్షోభం అంచున నిలిచింది. ఇంతకీ ఏంటా దేశం, వాళ్లకేం సంబంధం? చూద్దాం. సరే, ఇక అసలు విషయానికొస్తే, అదే ట్రంప్ పెట్టిన డిమాండ్ ఏంటంటే, గాజాలో యుద్ధమైపోయాక అక్కడ శాంతిని కాపాడ్డానికి పాకిస్తాన్ తన సైన్యాన్ని పంపాలి. ఇదే ఇప్పుడు పాకిస్తాన్ మెడకు చుట్టుకున్న పెద్ద సమస్య. ట్రంప్ లాజిక్ చాలా సింపుల్, ఇంకా చెప్పాలంటే చాలా క్లియర్. ప్రాంతీయ గొడవలు ఏవైనా ఉంటే దాని బాధ్యత అమెరికా ఎందుకు తీసుకోవాలి? ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలే తీసుకోవాలి. పాకిస్తాన్ లాంటి పెద్ద సైన్యమున్న దేశాలు ముస్లిం ప్రపంచంలో శాంతి బాధ్యతలు చూసుకోవాలి, అంతేగాని అమెరికా కాదు. ఇదే ఆయన వాదన. ఈ మొత్తం సంక్షోభంలో నలిగిపోతున్న వ్యక్తి ఒకరే. ఆయనే Pakistan army chief general Asim Munir. ఎందుకంటే పాకిస్తాన్లో పేరుకే ప్రభుత్వం ఉంటుంది, కాని అసలైన పవర్ అంతా ఆర్మీ చీఫ్ చేతిలోనే. అందుకే ఈ కఠినమైన నిర్ణయం తీసుకునే భారం మొత్తం ఇప్పుడు ఆయన మీద పడింది. ఇప్పుడు చూడండి, జనరల్ మునీర్ పరిస్థితి ఎలా ఉందో. అటును ఇటు గొయ్యి అన్నట్టుంది. ఒకవేళ అమెరికాకు సరే అన్నారనుకోండి, దేశానికి కావలసిన డబ్బులు వస్తాయి. కానీ ఎప్పటికీ తెగని యుద్ధంలో ఇరుక్కుపోతారు. సొంత దేశంలోనే ప్రజలు తిరగబడతారు. అదే అమెరికాకు కాదు అన్నారనుకోండి, దేశీయంగా గొడవలు ఉండవు, సైన్యం మనోబలం దెబ్బతినదు, కానీ దేశం ఆర్థికంగా కుప్పకూలిపోతుంది. ఏది చేసినా నష్టమే. సరే, ముందుగా అమెరికా వైపు నుంచి వస్తున్న ఒత్తిడి ఏంటో, అదెంత తీవ్రంగా ఉందో వివరంగా చూద్దాం. పాకిస్తాన్ ఎకానమీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే పతనం అంచున ఉంది. పాత అప్పులకు వడ్డీలు కట్టడానికే కొత్త అప్పులు చేయాల్సిన దయనీయ స్థితి. సరిగ్గా ఈ బలహీనతనే అమెరికా ఇప్పుడు తన ఆయుధంగా వాడుకుంటోంది. అమెరికా చేతిలో ఉన్న ఆయుధాలు ఏంటో చూడండి. ఒకటి ఐఎంఎఫ్ రుణాలు. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో అమెరికా మాటే చెల్లుతుంది. వాళ్లు వద్దంటే పాకిస్తాన్కు ఒక్క రూపాయి కూడా రాదు. ఇక అమెరికా ఇచ్చే డైరెక్ట్ సాయం కూడా ఆగిపోతుంది. అన్నింటికన్నా ప్రమాదకరమైనది ఆర్థిక ఆంక్షలు. ఇవి విధిస్తే పాకిస్తాన్ ఎకానమీ పూర్తిగా నాశనమైపోతుంది. సరే, ఇది నాణేనికి ఒకవైపు మాత్రమే. ఇప్పుడు రెండో వైపు చూద్దాం. అంటే పాకిస్తాన్ లోపల జనరల్ మునీర్ ఎదుర్కొంటున్న సవాళ్లు.
ఇవి కూడా ఏమాత్రం తక్కువేం కాదు. అమెరికాకు వ్యతిరేక దిశలో ఇవి ఆయన్ను లాగుతున్నాయి. పాకిస్తాన్ ప్రజల్లో పాలస్తీనా పట్ల బలమైన సెంటిమెంట్ ఉంది. అలాంటిది తమ సైన్యం అమెరికా, ఇజ్రాయెల్ కోసం పనిచేయడాన్ని వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. ఇప్పటికే ఇమ్రాన్ ఖాన్ అరెస్టుతో దేశం అట్టుడుకుతోంది. ఈ సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంటే అది నిప్పుకు పెట్రోల్ పోసినట్టే అవుతుంది. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు, అల్లర్లు చెలరేగే ప్రమాదముంది. ఇది కేవలం దేశీయ సమస్యే కాదు. ఈ నిర్ణయం పాకిస్తాన్ను ఒక జియోపొలిటికల్ ఉచ్చులో ఇరికిస్తుంది. పొరుగు దేశాలతో, మిత్రదేశాలతో ఉన్న సంబంధాలన్నీ చిక్కుల్లో పడతాయి. ఈ పట్టిక చూస్తే మనకు ఆ ఉచ్చు ఏంటో అర్థమవుతుంది. ఒకవేళ సైన్యాన్ని గాజాకు పంపితే పక్కనే ఉన్న బద్ధశత్రువు ఇరాన్తో గొడవలు ఇంకా పెరుగుతాయి. మరోవైపు తాము అసలు దేశంగానే గుర్తించని ఇజ్రాయెల్కు పరోక్షంగా సాయం చేసినట్టు అవుతుంది. ఇక నమ్మకమైన మిత్రదేశం సౌదీ అరేబియా ఎలా స్పందిస్తుందో కూడా క్లారిటీ లేదు. మొత్తంమీద వాళ్లకు ఇది పెద్ద తలనొప్పి. ఇదే అసలైన సమస్య. పాకిస్తాన్ ఇజ్రాయెల్ను ఒక దేశంగా అధికారికంగా గుర్తించదు. అలాంటిది ఇప్పుడు గాజాలో వాళ్లకి పరోక్షంగా సహకరించడమంటే ఇస్లామిక్ ప్రపంచంలో పాకిస్తాన్ తన పరువును తానే తీసుకున్నట్టవుతుంది. సో ఇప్పటిదాకా మనం చూసిన ఈ అంశాలన్నిట్నీ కలిపి చూస్తే జనరల్ మునీర్ తీసుకోబోయే నిర్ణయం ఎంత కీలకమైందో మనకు అర్థమవుతుంది. ఇది కేవలం ఒక సైనిక చర్యకు సంబంధించిన నిర్ణయం కాదు. పాకిస్తాన్ భవిష్యత్తును డిసైడ్ చేసే క్షణమిది. అవును, ఈ నిర్ణయం కేవలం గాజా గురించి మాత్రమే కాదు. ఇది పాకిస్తాన్ సార్వభౌమాధికారానికి సంబంధించినది. తన భవిష్యత్తును తానే నిర్ణయించుకుంటుందా, లేక అమెరికా విదేశాంగ విధానంలో ఒక సాధనంగా మిగిలిపోతుందా అనేది ఈ ఒక్క నిర్ణయం తేల్చేస్తుంది. చివరిగా ఒకే ఒక్క ప్రశ్న మిగిలింది. పాకిస్తాన్ ఈ అంతర్జాతీయ చదరంగంలో ఒక పావుగా మిగిలిపోతుందా? జనరల్ మునీర్ ఈ అగ్నిపరీక్షలో ఏ నిర్ణయం తీసుకుంటారో? ఆయన ఎంపిక ఆ దేశ చరిత్రను రాబోయే సంవత్సరాల పాటు ఎలా ప్రభావితం చేస్తుందో కాలమే చెప్పాలి.